హాయ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఆ బీరువా అండి. ప్రతిరోజు ఇంతే అండి మా ఇంట్లో అయితే. వారంలో 2-3 సార్లు సర్దుకుంటా ఉంటాను. మా ఆయన అయితే పొద్దున్న లేచి రెడీ అయ్యి వెళ్తా వెళ్తా ఇక మొత్తం అది కనిపించలేదు, ఇది కనిపించలేదు అని మొత్తం అయితే కంబైన్ చేసి పడేస్తా ఉంటాడు. రోజు ఇంకా నాకైతే పనంతా అయిపోయిన తర్వాత సర్దుకునే పని అయితే ఉంటదన్నమాట. మధ్య మధ్యలో మా అమ్మాయిలు వచ్చి డిస్టర్బ్ చేస్తానే ఉంటారు. అయినా కానీ తప్పదు కదండి, మన ఆడవాళ్ళకి ఇంట్లో ఉన్నంతసేపు ఇంట్లో పని, పనంతా అయినాక ఇట్లాంటి సర్దుకోవటాలు, ఇల్లులు కడుక్కోవటాలు, తూడ్చుకోవటాలు ఇవే ఉంటాయి. నేను నా పని నేను చేసుకుంటుంటే మా అమ్మాయి వచ్చేసి అదిగోండి మధ్యలో కదిలిస్తా ఉందన్నమాట. అట్లా ఉంటాయి అన్నమాట పనులు వచ్చేసి. ఇంకా ఇప్పుడు మడత పెడుతున్నానుగా, ఇప్పుడు మడత పెట్టేసి పెట్టినా కూడా నీట్గా మళ్ళీ 2 రోజులకి మాత్రమే ఉంటాయి అన్నమాట ఇవి. మళ్ళీ 2-3 రోజులు అయినాక అది కనపట్లేదు, ఇది కనపట్లేదు అని చెప్పి అట్టే చేస్తాడనమాట. ఆయన బట్టలు అప్పటికి నేను సపరేట్గా అయితే పెడతాను. అది చూడండి చిన్న ర్యాక్లో పెడతాను అనమాట. మా అమ్మాయి పక్క నుండి ఇంతసేపు గెలుగుతుంది ఏంటంటే నా ఫోటో చూపియనని. చూడండి ఇదిగోండి ఆ ఫోటో అయితే చూపిస్తున్నాను. మా పెద్ద పాప అండి. చిన్న పాపది అయితే ఫ్రేమ్ లేదండి, ఫ్రేమ్ కట్టించాలి చిన్న పాపది కూడా ఒకసారి. అట్లా ఉంటే గుర్తుగా ఉంటే ఉంటాయి కదా. ఏందక్క ఇంతసేపు ఫోటోలు చూపించావు, అర్మారు సర్దుతున్నావు, సడన్ గా గెటప్ మార్చావు అనుకుంటున్నారా? బయట అయితే గేట్ కొట్టారండి. ఎవరు వచ్చారా అంటే మా మామయ్య వచ్చారండి. సో ఇంకా మా మామయ్య వచ్చారు కదా అని చెప్పేసి వాళ్ళ ముందైతే చున్నీ లేకుండా ఎప్పుడూ అయితే ఉండనన్నమాట. సో ఎవరు వచ్చినా ఈ స్టేట్ ఆచారం కాబట్టి ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉంటాను. సో వాళ్ళకు కూడా గౌరవం ఇచ్చినట్లు ఉంటది కదా. సో అందుకని చెప్పేసి ఎవరు వచ్చినా కూడా తల మీద అయితే చున్నీ వేసుకుంటా ఉంటాను అనమాట. ఇది వచ్చేసి కొత్త ప్యాంట్ అండి, కొన్నాడు కానీ అస్సలు కాళ్ళ దగ్గర అయితే అస్సలు పట్టట్లేదు అనమాట. సో ఇంకా మా అక్క వాళ్ళ బాబు కన్నా తీసుకెళ్దాంలే అని చెప్పేసి ఆడ పెట్టాను. తను కూడా ఇచ్చేసేయమన్నారు. ఇంకొక ప్యాంటు కూడా ఉంది, అస్సలు పట్టట్లేదు అనమాట. ఒక రోజు అయితే బలవంతంగా అయితే వేసుకున్నాడు. అంటే ఎట్లా అంటే ఇట్లా ప్యాంట్ పట్టకపోయినప్పుడు కాలు కాడ మన కవర్లు ఉంటాయి కదండి, వెజిటేబుల్స్ తెచ్చే కవరు, ఆ కవర్ ఎక్కించుకుంటే కనుక ఈజీగా సింపుల్గా పట్టిద్ది. కాకపోతే ఎప్పటికైనా అది కంఫర్టబుల్గా ఉండదు కదా. సో పర్లేదులే పృథ్వీకి అయితే తీసుకెళ్ళివ్వు అని చెప్తే నేను ఇంకైతే అవి రెండు అయితే బీరువాలో పెట్టేశాను అనమాట. ఇంకా నేనైతే సర్దుతా ఉన్నాను. మధ్యలో వీడియో ఆపటం ఎందుకులే అని చెప్పేసి మొత్తం సర్దిన తర్వాత మామయ్యకి అయితే ఛాయ్ పెడదాంలే అని చెప్పేసి సర్దేస్తున్నాను. మొత్తానికి అయితే అయిపోయినాయి, ఇంకా కొంచెం ఉన్నట్టున్నాయి, అవి కూడా పెట్టేసి ఇంకా వాళ్ళకైతే ఛాయ్ పెట్టాలి. ఛాయ్ పెడితే మళ్ళా మామయ్య గారు అయితే 12 గంటల బస్కి అయితే వెళ్ళిపోతారు. మామయ్యకి పొలంలో పనులు ఉంటాయి కదా, సో మామయ్య ఎక్కువసేపు అయితే ఉండరు. ఎందుకు వచ్చారు అంటే పాప ఉందండి, పాపని తీసుకొచ్చి వదిలేసి మాకు మజ్జిగ పాలు అవన్నీ ఇచ్చేసి పొలానికి సంబంధించిన ఇంకేమన్నా మందులు కావాలన్నా కూడా తీసుకుని వెళ్తారనమాట. మేము ఉండే చోటే దొరుకుతాయి. సో ఇంకా మొత్తానికి అయితే పెట్టేశాను. లాస్ట్లో కొంచెం అయితే అట్లా అట్లా సర్దేశాను, తర్వాత సర్దుకోవచ్చు అని చెప్పేసి. మొత్తానికి వీడియో అయితే ఇదండి. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.